గోపి గారు మీ హ్యాపీ గురించి చాలా చెప్పారు. ఎంతో ఉత్సుకతతో ఉత్సాహంతో ఎదురు చూస్తున్నారు అని అది కనబడతా ఉంది ఇక్కడ. మీరు గ్రేటు, కానీ మేము లేటు, అది కూడా మీ ఫేటు. రాత్రి పడుకునేసరికి దాటింది డేటు. ఏం చేస్తాం? That's all greatness of our state. అదే గోపి గారు. మరి ఆయన రాత్రే పాపం బయలుదేరి స్టేషన్కి వచ్చి అక్కడే కారులో పడుకుని పొద్దున్న తోలుతూనే ఉన్నారు. రవి గారు వచ్చారా?
వస్తున్నారు.
పాపం తోలుతూనే ఉన్నారు. ఏమిటో సేమ్ స్టేట్లో రెండు ముక్కల ప్రయాణం. వాళ్ళకి నిద్రలేవు, మాకు లేవు పోనీ. కానీ మిమ్మల్ని అందరిని చూస్తే మాత్రం భలే బలం వచ్చింది నాకు. అందుకే ఫలం కూడా తినకుండా జలం తాగి పాలు తాగి వచ్చేసాను. అమ్మ చాలా సంతోషం. అందరూ మంత్రం చెప్పండి. ఉగ్రం వీరం, వీళ్ళతో చెప్పించాలి, మీకు నాకు వచ్చు.
ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం.
ఇలా చెప్పలేరు కదా మీరు. అందుకని మనం స్కూల్ పిల్లలు కదండి. ఉగ్రం వీరం మహా విష్ణు జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయా పద్మ ముఖాపద్మ భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. నమ పార్వతీ పతయే శంభో శంకర.
పద్యం పాడిన అనుమానం వచ్చింది స్వామి. ఇప్పుడు అక్కడ స్వామివారి నరసింహస్వామి స్వయంగా పిలిచారు. అక్కడ వచ్చారు కదా ఎర్రవరం వచ్చారు.
ఎవరు వచ్చాడు?
అక్కడ మీ అందరూ అక్కడ ఉన్నాం. మేము వచ్చినప్పుడు అక్కడ ప్రధాన స్వామి కృష్ణమూర్తి అయ్య గారు అక్కడే అట్లాగే ఆ శ్లోకం చదివి ఇక్కడ పక్కనే కృష్ణానది పక్కనే మట్టప లక్ష్మీ స్వామి ఇక్కడ పక్కనే అండి, ఒక 20 కిలోమీటర్స్ అండి.
అవునా? ఓ అవును, ఇక్కడ ఉందా?
ఈ రోజు మీ టైం ఖచ్చితంగా సమయం కుదిరించుకోవాలి స్వామి.
సమయం ఉంటే వెళ్దాం. నేను వెళ్ళాను ఎప్పుడో చాలా కాలం అయింది, 10 ఏళ్ళు అయింది.
ఎప్పుడో చాలా కాలం వెళ్ళాను స్వామి. కొండ గృహలో స్వామివారు స్వయం వ్యక్తంగా వెలిశారు స్వామివారు.
అవును, మట్పల్లి నరసింహస్వామి తెలుసు, కానీ ఇక్కడ దగ్గర అని తెలియదు.
చాలా దగ్గర, చాలా దగ్గర స్వామి.
బాగా స్వామి
ఇలవేల్పు ఆయన.
నా స్వామివారి ఒక ఆశీర్వచనం మీ అందరూ ఉండాలని
చూడవలసిన క్షేత్రం స్వామి.
ఆనందం
ఎందుకంటే మీరు ఆ పరికరాలలో ఆ శ్లోకం చదివారు స్టార్టింగ్ లోనే.
ఆయన చదివించారు, నేను చదవలేదు.
ఆయన చదివించారు, మీ చేత మాతో చదివించారు.
నాకు సంబంధం లేదు. మొన్న ఎవరో చాలా బాగా చెప్పారన్నారు, అయితే నాకు సంబంధం లేదు. ఎందుకు నాకు సంబంధం లేదంటే పలికెడిది భాగవతమట పలికించెడు వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట వేరుండుగాద పలుకగనేల.
పలికించడు వాడు రామభద్రుడు.
కాబట్టి ఏదన్నా బాగా జరిగితే మనకు సంబంధం ఉండకూడదు. అదేవిధంగా ఇది మనకి పెద్దవాళ్ళు చెప్పారు, ఏదన్నా బాగా జరిగితే భగవంతుడి మీద తోసేయాలి, ఏదన్నా ఓట మీద వస్తే ఓహో నా పూర్వకర్మ అనుకోవాలి. మనం రివర్స్ కాలం, ఏదన్నా బాగా జరిగితే చూసావా అని లేని మీసం ఎగరేస్తుంటాం. అలా ఉండకూడదు. మన భగవంతుడిదే అంతా కాబట్టి వినయపూర్వకంగా ఉంటే మన జీవితం బాగుంటుంది. మనం వెళ్దాం.
ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
కాళ్ళు ముట్టుకుంది.
శతమానం భవతి సదాయ పురుషేంద్రే ఆయుష్యేవేంద్రే ప్రతిష్టతి మనోవాంఛఫలసిద్ధిరస్తు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వెళ్ళు.
ప్రసాదం ఇచ్చేనా?
అక్కడ
అక్కడ ఇద్దాం, పర్లేదా?
పర్లే పర్లేదు, ఇవ్వండి. ఓం నమో నారాయణ.
ఎందుకు అమ్మ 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 కంగారు పడకండి, మంత్రం చేస్తూ తీసుకుని వెళ్ళండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ
మీరా
బండి
రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఆ స్వామి
ఏం పరిచయం? మీ పేరు?
సీతారాం స్వామి యానపల్లి.
ఇంటి పేరు ఏమిటి?
యానపల్లి.
అయిందా అందరూ? వెళ్దామా నాన్న, వెళ్దాం వెళ్దామా?
అదే అందరం మనం బయటికి పోదాం.
వద్దు, వద్దు, మళ్ళీ మళ్ళీ నాన్న గోపి.